శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో పాపరాయుడుపేట గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పంచాయతీ కార్యదర్శి హరికృష్ణ ఆధ్వర్యంలో గ్రామ పరిశుభ్రత గురించి ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏర్పేడు మండల ఎంపీటీఓ గిడ్డయ్య గారు విచ్చేశారు. కార్యక్రమాన్ని గూర్చి ఆయన మాట్లాడుతూ, మన రాష్ట్ర ప్రభుత్వం గూర్చి అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు సంయుక్తులుగా నిర్వహించి గ్రామ పురవీధులు శుభ్రపరచుకోవాలని, దోమలు రాకుండా బ్లీచింగ్ వంటి మందులు పిచికారీ చేసుకోవాలని, మొక్కలు నాటి పంచాయతీ వారు కంచి వేసి మొక్కలను కాపాడాలని, రాబోయే అక్టోబర్ గాంధీ జయంతి సందర్భంగా మనం గ్రామం దిశంగా నిలవాలని గ్రామ పరిశుభ్రం గురించి ఆయన వివరించారు. జెడ్పీహెచ్ఎస్ సునీత, ఉపాధ్యాయులు మధు, వంగనూరి కృష్ణప్ప, అర్జున్ బాబు, జాఫర్, రవికుమార్, మోహన్ కృష్ణ, సచివాలయ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవ అనే క్యాప్షన్తో గాంధీ జయంతి అక్టోబర్ 2 జరుపుకుంటాం కాబట్టి ఆ రోజు నాటికి ఈ రోజు నుంచి అంటే 17 నుంచి నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ అనగా పారిశుద్ధ కార్యక్రమం సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతావు కాబట్టి వీటన్నిటినీ కూడా ప్రజలందరూ గమనించేసి, ఎందుకంటే మనం చెత్త వేయకూడదు, పచ్చదనాన్ని కాపాడాలి, ప్రగతిని పెంచాలి, చెత్త వేసి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి విద్యార్థులకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, మీ అందరికీ, అదేవిధంగా వైద్య సిబ్బందికి, మిగతా వారికి అందరికి కూడా, మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనము స్వచ్ఛత హే సేవ అనే ప్రతిజ్ఞ చేసుకోవడం ద్వారా ఈ